పైన కూడా పైన కూడా.
మేము ఫుడ్ వాటర్ కూడా చేయాలని చూస్తాము. ఈ చెదలు
ఇప్పుడు మొత్తం మారి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సౌమ్య కొత్తమాసు, డర్మటాలజిస్ట్ అండ్ కాస్మెటాలజిస్ట్. మన గుంటూరులో ఇప్పటికి 7 ఏళ్ల నుంచి ప్రాక్టీస్ చేస్తూ అందరికీ సర్వీసెస్ అందిస్తూ ఉన్నాం. అంతకుముందు మన అశోక్ నగర్ ఒకటో లైన్లో ఇవి అందరి సర్వీసులు ఇస్తూ ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇప్పుడు మనం చంద్రమౌళి నగర్ ఒకటో లైన్కి కొత్తగా మారాము. ఇంకా మోర్ ఇంప్రూవ్డ్ ఫెసిలిటీస్, బెటర్ ఎక్విప్మెంట్తో ఇక్కడికి స్టార్ట్ చేసి ఇంకా అఫోర్డబుల్ రేట్స్, ఎకనామికల్గానే అత్యాధునికమైన ట్రీట్మెంట్ అందరికి ఇద్దామనే ఉద్దేశంతో ఇంకా ఇక్కడికి మూవ్ అయ్యాము. కొత్తగా యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ మీద ఇప్పుడు మోర్ కాన్సన్ట్రేషన్ అనుకున్నాం. హైఫో అనే laser, high intensity focus ultrasound అంటారు. ఇది స్కిన్ టైట్నింగ్కి, స్కిన్ సాగింగ్ కానీ వేరిటికైనా చాలా చాలా లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ అండ్ ఏమి నొప్పి లేకుండా నాన్ ఇన్వేసివ్ ట్రీట్మెంట్స్ అంటాము. ఆ మెషిన్స్తో వచ్చాం. అంతకుముందు మన laser hair removal, laser toning ఇవన్నీ మనకి స్పెషాలిటీ ట్రీట్మెంట్స్. వీటితో బొటాక్స్, ఫిల్లర్స్, థ్రెడ్స్ ఇలాంటివి చేద్దాం. హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సర్వీసెస్ కూడా అందరికి అందుబాటులో ఉండే రేట్స్తో రావాలని మేము ఇంత మంచి ఫెసిలిటీకి మూవ్ అవుతున్నాం. సో అందరికీ ఇది ఎక్కువ సర్వీసెస్ అందరికీ ఎకనామికల్ రేట్స్గా ఇవ్వాలనే మేము ఇలా మారి బెటర్గా అవుతున్నాం. అందరూ మాకు ఆదరించాలని కోరుకుంటూ సెలవు.
ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్లో ఎక్కువ సిట్టింగ్లు ఉన్నాయని చెప్పి ఒక అపోహలో ఉన్నారు మేడం, దానికి మీరు సజెషన్ ఏం?
హెయిర్ రిమూవల్ ఒక్కటే ఎక్కువ సిట్టింగ్లు, కానీ ఇంతకు నేను హై ఇంటెన్సిటీ ఫోకస్ అల్ట్రాసౌండ్ అన్నాను కదా, ఇవి మాక్సిమం వన్ సిట్టింగ్ ఒక చాలా నాళ్ళు ఉంటుంది. ఒక సిట్టింగ్లోనే మనం యాంటీ ఏజింగ్కి చేయొచ్చు.
ఓపెనింగ్ తరపున మేము తీసుకున్న కొత్త లేజర్ మీద ఒక 15-20% ఆఫర్, 20% ఆఫర్ గ్యారంటీగా ఇస్తాము. ఒక వన్ మంత్ దాకా, డిసెంబర్ 15 దాకా ఈ ఆఫర్ కొనసాగుతుంది.
చంద్ర పలుకూరి, నేను స్పైన్ సర్జన్ని. డాక్టర్ సౌమ్య స్కిన్ క్లినిక్ తరపున గత 7 సంవత్సరాలుగా గుంటూరులో మనం సేవలు అందిస్తూ ఉన్నాము. అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది మంచి ఎక్విప్మెంట్తో, యూఎస్ఎఫ్డిఏ ఎక్విప్మెంట్తో ఇప్పుడు దాకా సర్వీస్ అనేది ఇచ్చాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇంకా పేషెంట్స్ యొక్క సౌకర్యం కోసం అండ్ వాళ్ళకి ఇంకా ఈజీగా ఉండడం కోసం పెద్ద ఫెసిలిటీకి ఇంప్రూవ్డ్ ఫెసిలిటీస్తో, కొత్త ఎక్విప్మెంట్తో, more Procedure రూమ్స్తోని అన్ని ఆప్షన్స్ ఒకే ఫ్లోర్లో ఉండే, అన్ని ఒకే రూఫ్లో ఉండేలాగా ఆప్షన్స్ అన్ని తీసుకొని వచ్చామండి.
More number of beds.
ఈ సర్వీసెస్ని గుంటూరు ప్రజలందరూ వినియోగించుకోవచ్చు. ప్రైజెస్, ఎఫిషియన్సీ, మేము చేసే ట్రీట్మెంట్ క్వాలిటీ వీటిలో మాత్రం ఎటువంటి మార్పు ఉండదండి. ఇంతకుముందు ఏ విధంగా క్వాలిటీ ట్రీట్మెంట్ అందించామో అదే క్వాలిటీ ట్రీట్మెంట్ ఇక్కడ కూడా ఇంకా మోర్ సర్వీస్తో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందాక మేడం గారు చెప్పినట్టు హైఫూ లేజర్, హైఫూ మీద 20% డిస్కౌంట్ అందరికీ ఇస్తున్నాము ప్రొసీజర్స్ చేసుకునే వాళ్ళు డిసెంబర్ 15వ తారీఖు వరకు. ఇది అడ్వాన్స్ ట్రీట్మెంట్ అంటే గుంటూరులో కూడా అన్ని ఫెసిలిటీసు ఒకే సెటప్లో ఉండడం ఇదే మొట్టమొదటిసారి. సో అందరూ ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.